నమస్కారం అండి. మనము ఈ వరలక్ష్మీ వ్రత కథను వరలక్ష్మీ వ్రతం మొత్తము అయిపోయిన తర్వాత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనస్సున స్మరిస్తూ అమ్మవారి పూజ కోసం మనం సిద్ధం చేసుకున్న పూలు అక్షింతలు చేతిలో పట్టుకొని భక్తి శ్రద్ధలతో ఈ కథను వినడం ప్రారంభించండి. చాలా మంచిది. వరలక్ష్మి కథ ప్రారంభం. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితోనూ సూత మహర్షి ఈ విధంగా అన్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే ఒక వ్రతం ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశారు. లోకోపకారం కోసం ఆ వ్రతాన్ని మీకిప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసంలో సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలందరూ, అష్టదిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులు శ్రీ పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తూ కీర్తిస్తూ ఉండగా ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాథ, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతమును ఒకదానిని తెలియజేయవలసిందిగా కోరుచున్నాను అని అడిగినది. పార్వతీదేవి మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగానే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వ్రతం ఒకటి ఉన్నది. అది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీ వ్రతము చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతము అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానమును కూడా తెలియజేయండి. ఆ మాటలు విన్న పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతమును ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు జీవనం సాగించింది. ఆ కథను నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవములు కల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్రలేచి లేవగానే భర్త పాదములకు నమస్కరించి ఇంటి పనులన్నింటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది. ఒకసారి రాత్రి చారుమతి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవతను, నీ యందు నాకు అనుగ్రహం కలిగినది. నీవు నా వ్రతాన్ని ఆచరించుము. శ్రావణమాసంలో వచ్చే పూర్ణిమకు ముందు శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యింది. చారుమతి తన స్వప్నమునందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణువక్షస్థల నివాసిని, ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాలతో స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించింది. తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మీ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకోవలసినదిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గము కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకున్నారు. శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూడగానే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు, బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ముగించుకొని నూతన వస్త్రములను కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశములో మండపమును ఏర్పాటు చేసి ఆ మండపముపై బియ్యము పోసి దానిపై ఒక కలశమును ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచవాలు అంటే రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి ఇలా మొదలగు పంచపల్లవాలతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహనం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణీ నమోస్తుతే అని ఆహ్వానించింది, ప్రతిష్ఠించింది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవి షోడశోపచారాలు పూజించారు. 9 పోగులతో తోరం చేసి కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణా నమస్కారములు చేశారు.
మొదటి ప్రదక్షిణ చేయగానే
ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమను శబ్దములతో కాళ్లకు గజ్జెల ఆభరణములు ప్రసాదించబడినవి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడిన ధగధగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన స్త్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మీ వ్రత ప్రభావము చేత పూజలో పాల్గొన్న ప్రతి స్త్రీ యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తయిన తరువాత తమచే శాస్త్రప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములను సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్యభోజ్యములను బంధువర్గములందరికీ ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తాము తాము తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనస్సున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి భాగ్యమే భాగ్యము కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగిందని చారుమతిని సంతోషంతో పొగుడుచు ఎవరి ఇళ్లకు వారు సాగిపోయిరి. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూతమహర్షి వారందరికీ తెలియజేశాడు. వరలక్ష్మీ వ్రత కథ సమాప్తము.